Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో ఎంగిలి పూల బతుకమ్మని అయితే తయారు చేస్తున్నాను. బతుకమ్మ అంటే గౌరీదేవి అండి. గౌరీదేవిగా భావిస్తూ ఉంటారు ఈ బతుకమ్మని. ఈ బతుకమ్మ తయారు చేయడానికి తీరొక రకాలైన పూలను అయితే తీసుకొస్తూ ఉంటారు. మన ఇంట్లో ఏ రకం పూలైనా సరే అండి, ఇలా పూలతో అయితే బతుకమ్మని అయితే తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అయితే ఇలా తంగేడు పువ్వు అయితే బతుకమ్మలో కంపల్సరీగా అయితే పెడుతూ ఉంటారండి. అది దొరకకపోయినా కొంచెమన్నా తీసుకొచ్చి ఇలా బతుకమ్మలో అయితే పేరుస్తూ ఉంటారు. ఈ బతుకమ్మకి కథ మొత్తం ఈ తంగేడు పువ్వులోనే ఉందండి. నేను స్టోరీ అయితే విన్నాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా అయితే కథ అయితే ఉందండి. ఇలా తంగేడు పువ్వు, బంతి పువ్వు, ఇలా పట్టుకుచ్చుల పువ్వు, ఇలా గునుగు పువ్వు, ఇలా అన్ని పువ్వులు అయితే తీసుకొచ్చి ఇలా నేను బతుకమ్మని అయితే తయారు చేశానండి. ఇలా బతుకమ్మని ఒక్కొక్క వరుస పెట్టుకుంటూ ఆ లోపల పొట్ట అనేది ఇలా ఆకులతో నింపుతూ ఉండాలండి. అప్పుడైతేనే బతుకమ్మ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మనము వాటర్లో వేసినప్పుడు కానీ బయటికి తీసుకెళ్ళేటప్పుడు కానీ పడకుండా ఉంటుంది. ఇలా తోడు బతుకమ్మను కూడా చేయాలండి. ఒక్క బతుకమ్మ ఒంటిగా అయితే చేయకూడదు. ఇలా చిన్న బతుకమ్మను కూడా చేయాలి. మీ దగ్గర 2-3 పువ్వులు ఉన్నా సరే అండి, వాటితో కూడా ఇలా చిన్న బతుకమ్మను కూడా అయితే తయారు చేయాలి. నేనైతే ఇలా బతుకమ్మ అయితే తయారు చేసి ఇంటి ముందు ఇలా నీళ్లు చల్లేసి ముగ్గు వేసి ఇలా బతుకమ్మను అయితే పెట్టాలండి. ఇంట్లోనే ఫస్ట్ నేను పూజ అయితే చేశాను. గౌరీదేవి కాబట్టి మనము పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఇలా బతుకమ్మని ఇంటి ముందు ఇలా నీళ్లు చల్లి ముగ్గు పెట్టి ఇలా 5 చుట్లు అయితే తిరగాలండి. ఇలా ఆడపిల్లలు నాకు లేరు కాబట్టి ఇంకా చిన్న బాబు నేను అయితే ఆడుతున్నామండి. ఆడపిల్ల ఉంటే అన్ని పండుగలు చేసుకోవచ్చు, కానీ ఆడపిల్లలు ఉంటే అదొక పెద్ద పండగలా ఉంటుంది. ఇంకా నేను చిన్న సోనుతోనైతే ఇలా బతుకమ్మ 5 చుట్లు తిరిగేసి బతుకమ్మని ఇలా కాలనీలో అయితే పెట్టామండి. అందరు బతుకమ్మని అయితే తీసుకొచ్చారు. చూసారు కదా ఎంత బాగున్నాయో బతుకమ్మలన్నీ. చాలామంది కొంచెం పెద్దగా, ఇంకా పెద్ద సైజులో, చిన్నగా వాళ్ళ వీలుని బట్టి చేస్తూ ఉంటారు. ఇలా కాలనీలో అయితే అందరం అయితే బతుకమ్మలు పెట్టేసి ఆడుతూ ఉన్నాము. ముందుగా అయితే ఇలా రామరామ ఉయ్యాల అయితే సాంగ్ స్పీకర్లో అయితే పెట్టామండి. యూట్యూబ్ ఉంది కదా, ఇప్పుడు అన్నీ యూట్యూబ్ నొక్కితే అన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఇంకా యూట్యూబ్లో సాంగ్స్ పెట్టేసి ఫస్ట్ అయితే ఈ ఆట అయితే ఆడుతున్నాము. ఇలా తెలంగాణ ముఖ్యమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ అండి. ఈ రాష్ట్ర పండుగ అంటే బతుకమ్మనే. మన అందరికీ ఆడపడుచులందరికీ ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ 9 రోజులు అయితే చేస్తారు. 9 రోజులు అంటే ఫస్ట్ ఎప్పుడు చేస్తారంటే మహాలయ అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు అయితే చేస్తారండి.
మొదటి రోజు చేసిన బతుకమ్మ పేరు ఎంగిలి పూల బతుకమ్మ అండి. ఇలా 9 రకాల పేర్లు అయితే ఉన్నాయి. 9 రకాల నైవేద్యాలు కూడా పెడుతూ ఉంటారు ఈ గౌరమ్మ దేవికి. ఎంగిలి పూల బతుకమ్మ రోజు నువ్వులు నూకలు అయితే నైవేద్యంగా అయితే పెడతారండి. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, అటుకులు, బెల్లం, పెసరపప్పు నైవేద్యంగా అయితే పెడతారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. పాలు, బెల్లం ఇలా నైవేద్యం అయితే పెడతారు. నాలుగవ రోజు నాన బియ్యం బతుకమ్మ అంటారు. నానిన బియ్యము, పాలు, బెల్లం నైవేద్యంగా పెడతారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ అంటారు. దోశలు వేస్తాం కదండి, అట్ల బతుకమ్మ అంటారు. అప్పుడు ఉప్పుడు బియ్యం, అటుకులు నైవేద్యంగా పెడతారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అండి. ఆ రోజు అమ్మవారు అలుగుతుందన్నమాట. గౌరీదేవి అలుగుతుంది కాబట్టి అందరూ అయితే ఆ అలక తీరడానికైతే బతిమలాడుతూ ఉంటారు. ఆ రోజు నైవేద్యం అయితే పెట్టారండి. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటారు. సకినాల పిండిని వేపకాయల్లాగా చేసి ప్రసాదంగా అయితే పెడతారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ అండి. ఆ రోజు వెన్న, నువ్వులు, బెల్లము, నెయ్యి అయితే నైవేద్యం పెడతారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అండి. ఆ రోజు మొక్కజొన్న పిండితో చక్కెర కలిపి మలిదైతే తయారు చేస్తారు. ఆ రోజు తీరొక రకంగా కూడా నైవేద్యాలు అయితే పెడుతూ ఉంటారు. ఆ రోజు అమ్మవారిని సాగనంపుతారు కాబట్టి ఆ రోజు సద్దుల బతుకమ్మ అని కూడా అంటారండి. ఇలా 9 రకాల నైవేద్యాలు, 9 రకాల పేర్లతో అయితే ఇలా బతుకమ్మ పేర్లు అయితే ఉన్నాయి. సూర్యనారాయణ సాంగ్ పైన అయితే మేమిద్దరం అయితే స్టెప్స్ వేస్తున్నామండి. చాలామందికి ఇప్పుడు ఫీవర్స్ కూడా ఉన్నాయి కదా, కొందరైతే ఆడలేకపోయారు పాపం. ఇంకా బతుకమ్మలు అయితే నిమజ్జనం అయితే చేసేసాము. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకుంటున్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.